అందరికీ నమస్కారం అండి. నా పేరు సృజన. ఈరోజు శ్రీ యోగా తరపున ఉగాది పండుగ జరుపుకుందాం. UGADI అనే దానికి అర్థం యుగానికి మొదలైనప్పుడు ఆది పండుగగా, తొలి పండుగగా దీన్ని చేసుకుంటాం కాబట్టి ఉగాది అంటారు. అయితే సంవత్సరం పొడుగునా మనకి సుఖం, దుఃఖం, కష్టం, బాధ అన్నీ ఎలా అయితే కలిసి ఉంటాయో అలాగే ఈ పచ్చళ్ళలో కూడా అన్ని రకాల షడ్రుచులు కలిసి ఉంటాయి. అయితే ఈ షడ్రుచుల సమ్మేళనంలో ఎలాగైతే రుచులు అన్నీ కలిసి ఉంటాయో అలాగే మన జీవితంలో అన్ని ఫీలింగ్స్ కూడా కలిసి ఉంటాయి. ఆ షడ్రుచులు ఏమిటంటే ముందుగా మనం తీసుకునేటువంటి తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం, ఇవన్నీ కలుపుకొని మనం చేసుకుంటాం. అయితే ఇందులో వాడేటువంటిది ముఖ్యమైన పదార్థం వేప పువ్వు. వేప పువ్వు ఎందుకు వాడతాం, దీనికి ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే అసలు ముందుగా వేప చెట్టుకు ఉన్నటువంటి దివ్యమైన ఔషధ గుణాలే దీనికి కారణం. చైత్ర మాసంలో మొదటగా పూసేటువంటి పువ్వులో ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి మన శరీరానికి ఎంతో ఉపయోగపడుతుంది. సో అటువంటి పువ్వుని తీసుకొని స్టార్టింగ్ మనం ఈ సంవత్సరంలో స్టార్టింగ్ తింటే మన శరీరానికి, మన ఆరోగ్యానికి, శారీరక ఆరోగ్యానికి, అలాగే అదే ఇంపాక్ట్ మైండ్ మీద కూడా పనిచేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ షడ్రుచులు కలిసినటువంటి ఈ ఉగాది పచ్చడిని ఎలా చేసుకుందాం ఈరోజు చూద్దాం. ముందుగా మామిడికాయ, పచ్చి మామిడికాయని ఒక స్పూను,
ఒక స్పూను కొబ్బరి ఒక స్పూను,
కొబ్బరి ఒక స్పూను, బెల్లం ఒక స్పూను, అలాగే చింతపండు రసం ఒక స్పూను, కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, కారం చాలా కొంచెం తక్కువ వేసుకోండి, శనగపప్పు, అరటిపండు, చక్కెరకేళి పండు ఒక స్పూను, పువ్వు అర స్పూన్ తీసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలపండి, కలుపుకోవాలి.
కొద్దిగా చింతపండు రసం పడుతుంది. ఈ విధంగా దీన్ని తయారు చేసుకో. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఉగాది పచ్చడిలో ఎలాగైతే షడ్రుచులు కలిసి ఉన్నాయో మీ జీవితాల్లో కూడా అన్ని ఫీలింగ్స్ని సమపాళంలో తీసుకోగలని మనోధైర్యాన్ని, మనోబలాన్ని పెరగాలని కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం పేరు హేమాళంబి సంవత్సరం. దాని అర్థం బంగారు తోరణం. అయితే ప్రతి సంవత్సరానికి ముందుగా దానికి ఒక పేరు ఇవ్వడం జరుగుతుందండి. అయితే ఇవి ఆ పేర్లు ఎలా వచ్చాయో ఈరోజు మీకు నేను చెప్తాను. విష్ణుమూర్తి అనుగ్రహంతో నారదుల వారికి 60 మంది సంతానం. ఆ 60 మంది యొక్క పేర్లే మనకుండే 60 సంవత్సరాల పేర్లు. అవి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోవాలని చెప్పి ఆశీర్వదించారు విష్ణుమూర్తి. ఆ విధంగా ఒక్కొక్క సంతానం యొక్క పేరు ఒక్కొక్క సంవత్సరానికి పెట్టడం జరిగింది. ఈ 60 సంవత్సరాల పేర్లు మళ్ళీ అలా కొనసాగుతూ ఉంటాయి, ఒకటి తర్వాత ఒకటి. ఈ సంవత్సరం పేరు హేమాళంబి సంవత్సరం. దాని అర్థం బంగారు తోరణం. దాని అర్థం అయితే ఎలా ఉందో బంగారు తోరణం మీ జీవితాలందరి కూడా బంగారు తోరణంలా వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హేమాళంబి సంవత్సరం ఉగాది నామ శుభాకాంక్షలు.